అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ నూట ఐదో భాగం. రచయిత జయ సుజాత గారు. ఈవెంట్ అవగానే మీడియా ఉన్న వైపు కాకుండా వేరే ఎంట్రన్స్ నుంచి దక్ష చేపట్టుకుని కార్ దగ్గర తీసుకుని వచ్చిన విజయ్ దక్షను కారులో కూర్చోబెట్టి తను కూడా ఎక్కి కార్ స్టార్ట్ చేస్తాడు. కొంత దూరం వెళ్లే వరకు ఓపిక పట్టుకుని కూర్చున్న దక్ష అప్పటి వరకు ఊపిరి ఆడకపోయినా కష్టంగా అయినా తప్పకుండా ఉంచుకున్న మాస్క్ను గాగుల్స్ను తీసి పక్కన పడేసి ఫ్రీగా శ్వాస తీసుకున్న దక్ష విజయ్ వైపే కోపంగా ఉరిమి చూస్తుంది. అసలు ఏమనుకుంటున్నారు మీరు? ఇలా నన్ను బెదిరించి ఎందుకు నన్ను బలవంత పెడుతున్నారు? నాకు నచ్చని పనులు చేస్తున్నారు అని గట్టిగా అరుస్తుంది. ఇప్పుడు ఏమైందని అలా అరుస్తున్నావు? నీకెక్కడా ఇబ్బంది కలగలేదు కదా అని వాటర్ బాటిల్ అమ్కిస్తాడు. ఇబ్బంది లేదా అని విజయ్ వైపు తిరిగిన దక్ష, నాకు మాస్క్ పెట్టుకుంటే కంఫర్ట్గా ఉండదు తెలుసా, ఊపిరాడదు, ఒక పది నిమిషాలు కూడా ఉంచుకోలేను. కానీ ఇప్పుడు నాలుగు గంటల పైన ఉంచుకోవాల్సి వచ్చింది మీ వల్ల. అయినా అలా ఎలా లాక్కొని వెళ్ళిపోతారు? మీడియా నన్ను చూసి ఉంటే మీకు నాకు మధ్య ఏదో ఉందని రూమర్స్ వస్తే ఎన్ని ఫేస్ చేయాల్సి వచ్చేదో తెలుసా? మనం ప్రేమించుకుంటున్నాం హనీ, కానీ మన గురించి ఇంకా ఇంట్లో ఎవరికీ చెప్పలేదు విజయ్ గారు. ఈ కోపం అరుపులు మాత్రమే మీకు కనిపిస్తున్నాయి, కానీ నా భయం మీకు అర్థం కావడం లేదు. మనంతట మనం చెప్పకుండా ఇలా మీడియా ద్వారా మన గురించి వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఏమనుకుంటారు ఆలోచించారా అని సీరియస్గా మాట్లాడిన దక్ష, అసలు మీకు ఎస్ చెప్పి తప్పు చేశానేమో అని అనిపిస్తోందని మొహం పక్కకు తిప్పుకుంటుంది. ఓయ్, అంత మాట అనేసావేంటే? నువ్వన్నది కరెక్టే, కానీ నేను అక్కడ వరకు ఆలోచించలేదు. అలా అని మన ప్రేమ గురించి ఇలా మాట్లాడితే ఒప్పుకోను. అయినా మా వాళ్ళు ఇలాంటివి పట్టించుకోరు, రూమర్స్ అని వదిలేస్తారని విజయ్ అనగానే, కానీ మా పెదనాన్న వాళ్ళు అలా ఆలోచించరు విజయ్ గారు. అసలు ఇప్పుడు వాళ్ళు మన లవ్ని యాక్సెప్ట్ చేస్తారో లేదో అని నేను టెన్షన్ పడుతుంటే, ఇప్పుడు నేను మీడియాలో కనిపిస్తే ఆ వంకతో మా పెద్దమ్మ చనిపోయిన మా పేరెంట్స్ను తిడుతుంది, వాళ్ళ బ్లడ్డే అంతా అని మా అమ్మని అంటుంది. దానికన్నా లైఫ్ లాంగ్ నేను సింగిల్గా ఉండడమే బెటర్ అని బాధగా చెప్పిన దక్ష మాటలకు కార్ పక్కకు ఆపిన విజయ్ దక్ష చేయి పట్టుకొని, సారీ హనీ, నేను ఇవన్నీ ఆలోచించలేదని ఏడుస్తున్న దక్ష కన్నీళ్లు తుడిచిన విజయ్, కానీ మీ అమ్మగారు ఏం చేశారు? ఆవిడని ఎందుకు తిట్టడం? ప్రేమించుకోవడం తప్పేం కాదు కదా అని ఏమీ అర్థం కాక అడుగుతాడు విజయ్. మా అమ్మ వాళ్ళది కూడా లవ్ మ్యారేజ్నే విజయ్ గారు. నాన్న జడ్జ్, ఆర్థికంగా బాగా స్థిరపడిన కుటుంబం. నాన్న అమ్మను చూసి ఇష్టపడి పెళ్లి చేసుకున్నారంట. కానీ అమ్మ వాళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. అమ్మ ముందు ఒప్పుకోలేదంట. కానీ నాన్న ప్రేమను చూసి అమ్మ కూడా ఒప్పుకుంది. అమ్మ వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఒప్పుకోకపోతే వాళ్ళ ఇంటి నుంచి వచ్చేసి ఇద్దరు పెళ్లి చేసుకున్నారంట. కానీ డబ్బున వాడిని వలవేసి పట్టిందని మా పెద్దమ్మ ఎప్పుడూ అమ్మని తిడుతూ ఉండేదంట. కానీ ఇప్పుడు నా వల్ల అని ఆగిన దక్ష విజయ్ వైపు తడికళ్ళతో బాధగా చూస్తూ, ఆవిడ నన్ను తిట్టినా పర్లేదు, కానీ అమ్మను కూడా తిడితే నేను తట్టుకోలేనని చెప్తున్న దక్ష మాటలకు ఆమెను గుండెలకు హత్తుకుంటాడు విజయ్. ఆమె కన్నీళ్ళు అతని షర్ట్ను తడిపేస్తుంటే ఆమె వెను నిమురుతూ ఉంటాడు విజయ్. మీకు తెలియదు విజయ్ గారు, అమ్మ నాన్న లేకుండా బ్రతకడం ఎంత నరకమో అన్నది. నాకు టెన్ ఇయర్స్ అప్పుడు అనుకుంటా పెదనాన్న నన్ను వాళ్ళ ఇంటికి తీసుకుని వచ్చారు. ఆయనకు నేనంటే ఇష్టమే, కానీ మా పెద్దమ్మ మాట జవదాటరు. ఆవిడను కాదు అని ఏమీ చేయరు. పెద్దమ్మ పెదనాన్న ఉన్నప్పుడు చాలా ప్రేమగా ఉండేది. కానీ ఆయన లేనప్పుడు మాత్రం నన్ను అమ్మను తిడుతూనే ఉండేది. మీకు తెలుసా, నాకు చిన్నప్పుడు గోర్లు తినే అలవాటు ఉండేది. దాంతో నా చెయ్యి వాటర్లో పెడితే చాలు ఎంత మంటొచ్చేదో. అలా ఉన్న నన్ను పది సంవత్సరాలప్పుడే మా పెద్దమ్మ నాతో గిన్నెలు కడిగించేది, బట్టలు ఉతికించేది. ఆ సర్ఫ్ వాటర్, సోప్ వాటర్ ఆ గోర్లలోకి వెళ్ళి ఎంత మండిపోయేవో, ఎంతలా ఏడ్చేదాన్నో. నేను మంట వస్తుందని చెప్పినా వినేది కాదు. నాతో అన్ని పనులు చేయించుకునేది. కానీ మా పెదనాన్న ముందు మాత్రం నన్ను ఒక్క పని కూడా చేయనిచ్చేది కాదు. మా అన్నయ్య నన్ను చాలా ప్రేమగా చూసుకునేవాడు. నన్ను తిడితే ఊరుకునేవాడే కాదు. అలా ఉన్న నన్ను నా జాతకం మంచిది కాదని, నేను ఎక్కడ ఉంటే అక్కడ అరిష్టమని నన్ను వాళ్ళతో ఉండనివ్వకుండా హాస్టల్లో వేయించేసింది. అప్పటి నుంచి నేను వాళ్ళకి దూరంగానే ఉన్నా. ఆడపిల్లకు తల్లి తర్వాత తల్లి పెద్దమ్మ పిన్నమ్మలు అంటారు. కానీ నాకు ఆడపిల్లగా తల్లి అవసరం ఉన్నప్పుడు ఆవిడ కనీసం పెద్దమ్మలా కూడా ఉండలేకపోయింది. అందుకే కంటేనే తప్ప పెంచితే ప్రేమ ఉండదనే భ్రమలో ఉండిపోయాను. ఐసులా ప్రాణంలా పెంచుకునేవారు కూడా ఉంటారని తెలుసుకోలేకపోయా అని చెప్తున్న దక్షను ఇంకా గట్టిగా తనలోకి అందుకున్న విజయ్, I'm sorry honey, నేను నిన్ను అర్థం చేసుకోలేకపోయా అని అన్న విజయ్ ఆమెను ఓదార్చి కొద్దిసేపటికి ఆమెను ఇంటి వద్ద డ్రాప్ చేస్తాడు. ఏదోలా అంటే ఎలా అని చెంప నుంచి మెడ వరకు పెదవులతో ముగ్గులు వేస్తూ అంటాడు అభి. మీరు పిల్లలకి అలా ఎందుకు చెప్పారు అభి గారు? ఎలా పిల్లల గురించి అని ఐసు అనగానే ఆమెకు దూరం జరిగిన అభి ఆమె కళ్ళలోకి చూస్తూ నాకు నా ఐసు లాంటి క్యూట్ పాప కావాలని ఆమె చేతివేలు లాగుతూ అని అడుగుతాడు. కానీ మనకి మన ఇద్దరు పిల్లలు చాలని అనుకున్నాం కదా. నిజమే, వాళ్ళు మన పెళ్ళికి కారణమైతే మన ప్రేమకు ప్రతిరూపాలు కూడా కావాలి ఐసు. నీ మనసులో ఉన్న భయాలు అనుమానాలు అన్నీ పక్కన పెట్టేయ్. నీకు నేనున్నాను కదా, ఒక పని చెయ్యి, వాళ్ళిద్దరిని నువ్వు చూసుకో, నీకు పుట్టిన ఇద్దరిని నేను చూసుకుంటా అని అభి చిన్నగా నవ్వితే, ఏంటి ఇద్దరు, ఒక్కరు చాలన్నారు కదా బావా అని ఐసు ఆశ్చర్యపోతే, ఇది నా ఒక్కడి కోరిక కాదు, అందరి విష్. అయినా నా వల్ల కాదు ఇద్దరిని కనడం. అమ్మో లేబర్ పెయిన్స్ అవి భరించడం కష్టం తెలుసా. ఇప్పుడు ఇద్దరిని కనాలి అంటే రెండు సార్లు పెయిన్స్, అమ్మో నా వల్ల కాదని అంటున్న ఐసుని తన వైపుకు తిప్పుకున్న అభి ఆమె ఎర్రటి పెదాల వైపే చూస్తూ, రెండు సార్లు కాదు ఒక్కసారి ట్రై చేద్దామా, ఒకేసారా అని అంటూ అయోమయంగా చూస్తున్న ఐసుని చూస్తూ హా అని అంటూ ఐసు వైపు మత్తుగా చూస్తున్న కళ్ళతో, నువ్వు నాకు కోఆపరేట్ చేస్తే ఒక్కసారే ఇద్దరిని నీ కడుపులో పడేలా చేస్తా అని చిలిపిగా అన్న అభి ఆమె జ్యూసీ పెదాలను అందుకుంటాడు. ఆమె పెట్టిన పంటి ఘాటుకి ఆమెకు దూరం జరిగిన అభి, ఓయ్ ఇవేమన్నా మిర్చి బజ్జీ అనుకుంటున్నావా, ఇలా కొరికేశావు, లేకపోతే ఫ్లైట్లో ఏంటిదంతా, ఇప్పుడు కనుక నేను మిమ్మల్ని ఆపకపోతే ఇంకా మిమ్మల్ని ఆపడం నా వల్ల కాదని చెరిగిన ఆమె టాప్ సరిచేసుకుంటూ మాడిపోయిన అభిని చూసి, అలా చూస్తారేంటి, సడన్గా ఎవరైనా వస్తే? నీ బొంద, ఇది మన ప్రైవేట్ జెట్, డోర్ లాక్ వేసుంటుంది, ఎవరైనా వచ్చినా నాక్ చేయకుండా ఎవరూ రారు, మంచి మూడ్ చెడగొట్టావని అభి ఐసు వైపు కోపంగా చూస్తాడు. దానికి కనురెప్పలు పైకి లేపిన ఐసు ఈ అని వెకిలి నవ్వు నవ్వుతూ, ఓ దట్నా, ఏమో నాకు ఇదంతా ఏమీ తెలియదు కదా అని తనంతట తానుగా అభి ఒడిలో చేరిన ఐసు అతని చేతులు ఆమె నడుముపై వేసుకొని, బావా అలా కోపంగా ఉండకండి అభి గారు అని ఐసు అనేసరికి ఆమె నడుముపై ఎర్రగా ఘాటు పడ్డంతో ఉష్ అన్న ఐసు బావా అని అరుస్తుంది. అది పిలుపు మారితే ఈసారి ప్లేస్ మారుతుంది అని అన్న అభి చెప్పు అంటాడు. ఏం చెప్పాలి, మీరు శాడిస్ట్లా మారిపోతున్నారని ఎర్రగా అయిన చోట మంట వస్తుంటే రుద్దుకుంటున్న ఐసు మూతి పుడిస్తే ఆమె పెదవులపై చిన్న పెక్కిచ్చిన అభి ఏంటో చెప్పవే అంటాడు. మరి.
ఇక్కడికి ఎవరూ రారు కదా? రారు. అయితే మనం ఇలా ఫ్లైట్లో ఎగురుతుండగా గాలిలో ట్రై చేద్దామా అని ఐసు అంటూ కనురెప్పలు పైకి పెట్టి తన వైపే అల్లరిగా చూస్తున్న అభిని చూసి సిగ్గుతో అభి గుండెలపై వాలిపోతుంది. నిండుగా దుప్పటి కప్పుకొని గాఢ నిద్రలో ఉన్న ఐసుని చూసి అప్పుడే లేచిన అభి ఫుడ్ ఆర్డర్ పెట్టి వాష్రూమ్కి వెళ్తాడు. అతను బయటకు వచ్చిన ముద్దుగా ముసుగు పెట్టి పడుకున్న ఐసుని చూసి ఆమెను లేపుతాడు. ఇంకొంచెం సేపు పడుకుంటా అభి గారు అని మత్తుగా అంటున్న ఐసు భుజంపై గట్టిగా గిచ్చుతాడు అభి. ఆ అని అరుస్తూ పైకి లేచిన ఐసు, పిచ్చిగాని పట్టిందా మీకు, ఇలా గిల్లారేంటి అని గిల్లిన చోట రుద్దుకుంటూ ఉన్న ఐసుని చూస్తూ బావా అని పిలవకపోతే మళ్ళీ గిచ్చుతా అని నవ్వుతున్న అభి చూపులు చూస్తూ తనకి కూడా ఏదో తేడాగా అనిపించి కిందకు చూసుకున్న ఐసు షాక్తో కివ్వుమనర్చి దుప్పటి గుండెల వరకు లాక్కుంటుంది. దాంతో ఇంకా గట్టిగా పగలబడి మరీ నవ్వుతాడు అభి. మీకు అసలు సిగ్గులేదు అని మూతి ముడిచిన ఐసుని చూస్తూ చిరునవ్వుతో మొహంపై పడిన ఆమె జుట్టుని వెనక్కి పెడుతూ వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, డిన్నర్ చేద్దామని అంటాడు. డిన్నర్నా? నేను టిఫిన్ చేయలేదు, లంచ్ కూడా చేయలేదు, అప్పుడే డిన్నర్నా అని కప్పలా నోరు తెరిచిన ఐసుని చూసి చిన్నగా నవ్విన అభి, ఆ మరి నువ్వు పొద్దుట పడుకొని నైట్ పదకొండుకు లేచావు, అది కూడా నేను గిల్లితే లేచావు. నీకు ఈ మధ్య నిద్ర ఎక్కువైంది తెలుసా? తమరి వల్లే ఇదంతా. నేనేదో సరదాగా అంటే అదే పట్టుకొని నన్ను అసలు పడుకొని ఇచ్చారా మీరు? నాకు తెలిసి ఆఫ్టర్నూన్ త్రీకో పడుకొని ఉంటా, చేసింది మొత్తం మీరు, మళ్ళీ నాకు నిద్ర ఎక్కువైంది అంటున్నారు అని బెడ్షీట్ కప్పుకుని వాష్రూమ్లోకి పరుగు పెడుతుంది. ఓయ్ అని చిన్నగా నవ్విన అభి ఆర్డర్ పెట్టిన ఫుడ్ రావడంతో డోర్ ఓపెన్ చేసి ఫుడ్ టేబుల్పై పెట్టి ఎయిర్ హోస్ట్ వెళ్ళిపోయాక డోర్ లాక్ చేస్తాడు. అభి గారు నా డ్రెస్ ఇవ్వండి అని వాయిసు వాష్రూమ్ నుంచి అరవడంతో ట్రాలీ నుంచి ఒక డ్రెస్ తీసిచ్చి త్వరగా రా, ఆకలి వేస్తుందని అంటాడు. ఐసు రాగానే కబుర్లు చెప్పుకుంటూ ఫుడ్ తింటూ ఉన్న ఐసు తింటున్నంతసేపు పిల్లల్ని తలుచుకుంటూనే ఉంటుంది బాధగా. పనిలో పని అభిని కూడా తిట్టుకుంటూ ఉంటుంది, ఇదంతా మీ వల్లే అని. తినడం అవగానే అన్నీ పక్కన పెట్టేసిన ఐసు, అసలు మనం ఎక్కడికి వెళ్తున్నాం అభి గారు అని అడుగుతుంది. నా తల్లే చాలా త్వరగా అడిగావేంటి అని వెటకారంగా అన్న అభి హనీమూన్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు అడగాల్సిందని వెక్కిరిస్తాడు. నాకు ఇంట్రెస్ట్ ఉంటే ముందే అన్ని డీటెయిల్స్ కనుక్కునేదాన్ని, నాకు ఇంట్రెస్ట్ లేక అడగలేదు, ఇప్పుడైనా చెప్తే చెప్పండి, లేదంటే లేదని మొహం పక్కకు పెట్టుకున్న ఐసుని ఒడిలోకి లాక్కున్న అభి, రేపు మార్నింగ్ ల్యాండ్ అయ్యాక నీకే తెలుస్తుందిలే, ప్రజెంట్ అయితే ఏదైనా గుడ్ ఫీల్ ఉన్న మూవీ చూద్దాం అని ఏది పెట్టను అని అంటాడు. ఆనంద్ పెట్టు బావా బాగుంటుంది అని ఆ నైట్ మొత్తం ఇద్దరికీ నిద్ర రాక ఆనంద్తో పాటు గోదావరి ఫిదా అలా మొదలైంది చూస్తూ నైట్ కరగదీస్తారు. ఎప్పుడో తెల్లవారుజామున ఐదు గంటలకు పడుకున్న ఇద్దరు మళ్ళీ లేచేది ఎయిర్ హోస్ట్ లేపినప్పుడే. ఇంకొక థర్టీ మినిట్స్లో ల్యాండ్ అవుతుందని ఇద్దరు ఫ్రెష్ అవ్వగా ఫ్లైట్ ల్యాండ్ అవ్వగా రన్వే నుంచి ఎయిర్ బస్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళి చెక్అవుట్ అయ్యి బయటకు వచ్చిన వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్న కార్లో ఇద్దరూ ఎక్కుతారు. ఎక్కడికి వచ్చామన్నది ఇంకా ఐసుకు అర్థం కాకపోతే ఈలోపు ఆమె పిల్లలతో ఫోన్ మాట్లాడుతుండగా కాటేజ్కి రీచ్ అవుతారు. చుట్టూ ఉన్న టీ ప్లాంట్స్తో కొండలు లోయలు ఉండి ప్రకృతి పచ్చగా దుప్పటి ముసుగు పెట్టుకుందా అన్నట్టుగా ఉన్న ఆ ప్లేస్ ఐసుకి చాలా బాగా నచ్చుతుంది. కంటికి కనిపిస్తున్నంత వరకు టీ మొక్కలతో వెచ్చగా ఉండి చల్లటి పిల్లగాలి మేనికి తగులుతుంటే ఐసుకి హాయిగా అనిపిస్తుంది. కాటేజ్ బాయ్ వచ్చి వాళ్ళ లగేజ్ని లోపల పెట్టి వెళ్ళిపోతే ఎక్కడ ఉన్నాం అభిగారు అని మెరిసే కళ్ళతో అడుగుతుంది. శ్రీలంక టీ ట్రయల్స్ హత్తోనని అన్న అభి నీకు ప్రకృతి గ్రీనరీ అంటే ఇష్టం కదా, అందుకే ఇక్కడికి తీసుకొని వచ్చా అని ఆమె చేయి పట్టుకొని కాటేజ్కి తీసుకువెళ్ళిన అభి చెక్కతో ఉన్న చిన్న పొదరిల్లులా ఉన్న ఇంట్లోకి తీసుకొని వెళ్తాడు. ఒక bedroom, kitchen, hall, attached bathroom ఉన్న ఇంటి ముందు చిన్న స్విమ్మింగ్ పూల్తో ఉన్న ఇల్లు ఐసుకి చాలా బాగా నచ్చుతుంది. బెడ్రూమ్ విండో ఓపెన్ చేస్తే చుట్టూ గ్రీనరీతో చుట్టూ చల్లగాలి వీస్తూ ఉంటే ఐసు ఫేస్ చూస్తేనే అభికి అర్థమైపోతుంది తనకి నచ్చిందని. ఓయ్ మిర్చి, ఎంతసేపు చూస్తావు, త్వరగా ఫ్రెష్ అయ్యి వస్తే టిఫిన్ చేద్దాం. ఎంత చూసినా తనివి తీరడం లేదు అభి గారు, ప్లీజ్ ముందు మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అని ఐసు అంటే చిన్నగా నవ్వుకున్న అభి టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళిపోతే అభి డ్రెస్ తీసి బెడ్పై పెట్టిన ఐసు బయటకు వచ్చి ఇంటి చుట్టూ చూస్తూ స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని కాళ్ళు రెండు నీళ్ళలో పెట్టి వెచ్చగా తాగుతున్న సూర్యకిరణాలతో అద్భుతంగా ఉన్న సూర్యోదయాన్నే చూస్తుంది. ఫ్రెష్ అయిన అభి కూడా వచ్చి ఐసు పక్కన కూర్చుంటే నీకు నచ్చిందా అని అడుగుతాడు. చాలా అని ఐసు అంటే సన్ రైజ్ ఇక్కడ కన్నా బీచ్లో ఇంకా చూస్తే బాగుంటుంది. మనం ఇక్కడ ఎన్ని రోజులు ఉంటాం అభి గారు? Two days. అదేంటి వన్ వీక్ అన్నారుగా, వన్ వీక్ ఇక్కడే ఉంటే వేరే ప్లేసెస్ ఎప్పుడు చూస్తావు అన్న అభి రెస్ట్ తీసుకుంటావా, టీ లీవ్స్ పికింగ్ చేస్తావా అని అడుగుతాడు. హా చేస్తా అని చిన్నపిల్లలా ఎగురుతున్న ఐసుని చూసి అప్పటికే అక్కడ టీ ప్లాంటేషన్ చేస్తున్న మిగిలిన ఆడవారిని చూసి ఐసు సరదా పడితే అక్కడ ఉన్న ఒక ఆమె పిలిచి ఐసుని చూపిస్తే ఆమె ఐసుని లోపలికి తీసుకుని వెళ్ళగా కొద్దిసేపటికి వాళ్ళు వేసుకునే టైప్ డ్రెస్ వేసుకొని వెదురు బుట్ట లాంటిది వెనక తగిలించుకుని వచ్చిన ఐసు ఎలా ఉంది అభి గారు అని అడుగుతూ ఐసు గంతులు వేస్తే అభి సూపర్ అని కొన్ని పిక్స్ తీస్తాడు. మార్నింగ్ టెన్కి స్టార్ట్ చేసిన tea leaves picking afternoon one వరకు చేస్తూనే ఉన్న ఐసుని లోపలికి తీసుకొని వస్తాడు. అప్పుడు కూడా అభి బలవంతంగా తీసుకొని వస్తాడు. ఆమెను వెళ్ళి ఫ్రెష్ అవ్వమని వాష్రూమ్లోకి తోయడంతో ఫ్రెష్ అయి వచ్చిన ఐసు బెడ్పై బోర్లా పడిపోతుంది. నిజంగా అభిగారు నేను పుట్టి బుద్ధెరిగాక ఇంత హ్యాపీగా ఎప్పుడు లేను తెలుసా, చాలా ఎంజాయ్ చేశా. అసలు పైన సూర్యుడు వేడి ఉన్నా పికింగ్ చేస్తుంటే అలసటే రాలేదు సరికదా, చెమట కూడా పట్టలేదు. ఇలా ప్రకృతి ఒడిలో బ్రతికే వాళ్ళు చాలా లక్కీ కదా అని అంటున్న ఐసుని కూర్చోబెట్టి ఒకే ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని వచ్చిన అభి ఐసుకి తినిపిస్తూ అందుకే ఆకలి కూడా మర్చిపోయావా, నాకు ఆకలి వేసింది, నీకోసం వెయిట్ చేస్తున్నా అని అభి అనగానే అయ్యో అభి గారు మీరు తినాల్సింది కదా, నా గురించి ఎందుకు ఆగడం అని అంటూ ప్లేట్ లాక్కుని అతనికి ముద్ద పెడుతూ నిజంగా ఆకలి వేసిందా మీకు అని అడుగుతున్న ఐసుని చూసి లేదు నిన్ను చూస్తూ నేను కూడా ఆకలి మర్చిపోయా అని అభి చిన్నగా నవ్వుతాడు. ఇద్దరు తినగానే ప్లేట్స్ అవి పక్కన పెట్టేసి కొద్దిసేపు పిల్లలతో ఫోన్లో మాట్లాడి పడుకున్న ఇద్దరు పిల్లల్ని కూడా తీసుకొస్తే వాళ్ళు కూడా ఎంజాయ్ చేసేవారు కదా, ఈసారి వాళ్ళతో ప్లాన్ చేద్దాం కానీ ఎంతసేపు పిల్లలైనా కొంచెం నా గురించి కూడా పట్టించుకోండి ఐశ్వర్య గారు అని అభి ఐసు నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుంటాడు. ఇప్పుడు ఈ అబ్బాయికి ఏం తక్కువైందంట అని పక్కకు తిరిగిన ఐసు పెదవులపై ముద్దు పెట్టిన అభి చాలా తక్కువయ్యాయి అని అంటూనే తన మీదకు ఐసును తెచ్చుకొని ఇద్దరి పెదవుల్ని గాఢంగా కలుపుతాడు. ఒక పక్క ముద్దు పెడుతూనే నడుంపై వేసిన చేతులతో మాయ చేస్తున్న అభి పనులకు ఊపిరి కూడా భారంగా మారితే అతని పెదవులకు ఐసు ఘాట్లు పెడుతున్న తీయని సలపరం రేగి ముద్దుని ఇంకా డీప్గా మారుస్తాడు. కానీ ఈసారి మాత్రం దూరం జరగడు, వదలడు. ఆమెను అలాగే తన కిందకు తెచ్చుకొని పెదవులు వీడి చెంపలపై నుంచి ప్రయాణమైన అతని పెదవుల ప్రయాణం మెడ వరకు సాగించి ఆమెను మాయ చేస్తూ అల్లుకుపోతూనే ప్రకృతి సాక్షిగా మరొకసారి ఏకమవుతారు. అత్త, నిన్నటి నుంచి మామయ్య కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళారు అని కౌసల్య గారిని అడుగుతూ పొద్దుటే మొదలైన క్రేవింగ్స్తో నిద్ర పట్టక ఏమీ తినాలని అనిపించక నిమ్మ చెక్క నాకుతూ గార్డెన్లో కూర్చుంటుంది శ్వేత. పొద్దుటే అంత పులుపు తింటే ఇంకా గ్యాస్ ప్రాబ్లం వల్ల వామిటింగ్స్ పెరుగుతాయి కానీ తగ్గవు, ముందవి పక్కన పడేయ్ అని నిమ్మ చెక్క విసిరి తాగడానికి గోరువెచ్చని వాటర్ ఇస్తాడు రంజిత్. రేయ్, ఈ టైంలో దానికి అవే తినాలనిపిస్తుందిరా, ఏమీ కాదు అన్న కౌసల్య గారు గుమ్మంలో కారు ఆగడంతో అటువైపు చూస్తారు. నాన్న ఎక్కడికి వెళ్ళారు అమ్మా అని కారు నుంచి దిగుతున్న కేశవ్ గారిని చూస్తూ అడుగుతాడు రంజిత్. నిన్న ఊర్లో చిన్న పని ఉంది చూసుకొని వస్తానని వెళ్ళారా, అదిగో ఇప్పుడు వచ్చారని కౌసల్య గారు అనడంతో ఆమె మాట వినపడి అందరూ ఇక్కడే ఉన్నారా అంటూ వాళ్ళ దగ్గరికి వస్తారు కేశవ గారు. అన్నయ్య ఆ బుట్టలేంటి అని కేశవ గారు దిగిన కారులో నుంచి వాచ్మెన్ ఇంకో ఇద్దరు బుట్టలు తెచ్చి వాళ్ళ ముందు పెట్టడంతో అడుగుతారు రాజీ గారు. బుజ్జమ్మ, ఇవి నీకోసమే మన తోటలో తెచ్చిన చింతకాయలు, మామిడికాయలు, ఉసిరికాయలు అని కొబ్బరి ఆకులతో చేసిన బుట్టల మీద ఉన్న పేపర్స్ తీసి చూపిస్తారు. వాటిని చూడగానే శ్వేతకి నోరూరమే కాదు నోట్లో లాలాజలం కూడా ఊరుతుంది. వావ్ మావయ్య, చింతకాయలు నా కోసమా అని ఒక చింతకాయ తీసుకొని కసుక్కుమని కొరుకుతుంది. ఏయ్ వాష్ చేయలేదు శ్వేత అని రంజిత్ అరుస్తుంటే రంజిత్ మాటలు పట్టించుకొని శ్వేత ఉసిరికాయలు కూడా తినడం స్టార్ట్ చేస్తుంది. నాన్న ఇవన్నీ ఎందుకు, ఇవి తింటే దానికి గ్యాస్ట్రిక్ వస్తుందని చిందులు వేస్తాడు రంజిత్. ఏం కాదురా, ఈ టైంలో వాళ్ళకి ఇవే జీర్ణం అవుతాయి. నువ్వు కడుపులో ఉండగా మీ అమ్మ కూడా ఇలాగే ఏవి తిన్నా సహించేది కాదు, ఇలాగే ఈ పులుపువే ఎక్కువ తినేసేది. అవునా మావయ్య, అందుకే అత్తయ్యకి ఇలాంటి చీలి చింతకాయ పుట్టాడేమో అని రంజిత్ బుగ్గల్లో పొడిచిన శ్వేత, అంటే ఇప్పుడు నా పుట్టలో కూడా సేమ్ జిరాక్స్నే ఉందా, వాడు కూడా మీ అబ్బాయిలాగే చీలోడా తిక్కలోడా అని తెల్లమొహం వేస్తుంది శ్వేత. హహ అని నవ్విన వినయ్ గారు, అదేం కాదు శ్వేత, కడుపుతో ఉన్నప్పుడు హార్మోన్లలో మార్పులు ఉన్నప్పుడు ముఖ్యంగా హార్మోన్ల స్థాయిలు పెరగడం ఇంకా జీర్ణ వ్యవస్థలో వచ్చే మార్పుల వల్ల వాంతులు వికారం ఎక్కువగా ఉంటాయి ప్రెగ్నెంట్స్ లేడీస్కి. మార్నింగ్ సిక్నెస్ ఎక్కువగా ఉంటుందంట. ఇలా ఏ టైంలో అయినా ఆ సిక్నెస్ వల్ల వికారం వాంతులు ఎక్కువగా ఉంటాయి అని అన్న వినయ్ గారు, ఇలా అందరికీ ఉండవు కొంతమందికే అని అంటారు. డాక్టర్ కౌన్సిలింగ్ తీసుకున్నారా డాడీ? లేదులే, నా ఫ్రెండ్ వైఫ్ గైనకాలజిస్ట్, ఆవిడని అడిగా, ఏది తిన్నా ఉండడం లేదు, వెంటనే వాంతి చేసుకుంటుందని. మోస్ట్లీ ఐదో నెల వరకు అలా ఉంటుంది, కొంతమందిలో ఇంకొక నెల ఎక్కువగానే ఉంటాయని చెప్పి ఆవిడేవో ట్యాబ్లెట్స్ ఇస్తాను అని అన్నారు. ఆవిడ ప్రిస్క్రిప్షన్ పంపాక ఈవినింగ్ వచ్చేటప్పుడు తెస్తానని అంటారు. ఈరోజు నేను ఆ అపాయింట్మెంట్ తీసుకుంటున్నా మావయ్య, ఒకసారి చూపిస్తే బెటర్ కదా, మొన్న చూపించావు కదా రంజిత్, ఇంకా అవసరం లేదు, ఇంకా పది రోజులకు ట్యాబ్లెట్స్ ఉన్నాయి కదా, అవి అయ్యాక తీసుకుని వెళ్దాం, ఈ టైంలో ట్రావెలింగ్ చేయడం అంత మంచిది కాదని రాజీ గారు అంటారు. కౌసల్య, ఈ నిమ్మకాయలతో బుజ్జమ్మకి పచ్చడి పట్టు, అలాగే పులస, బొమ్మిడాయలు, చందువ కొరమేను చేపల్లో అన్ని రకాలు తెచ్చా, మసాలా తక్కువ వేసి అన్ని చింతకాయలు మామిడికాయలతో పులుసు పెట్టు, బుజ్జమ్మకి పుల్లగా ఉండి తింటుందని అన్న వినయ్ గారు, అమ్మ రాజీ ఇవి నీకు పీతలు వంకాయ వేసి పులుసు పెట్టు, నువ్వు బాగా చేస్తావని తెచ్చానని చెల్లికి ఇష్టమని అవి తెస్తారు, మరి నాకు నా చెల్లికి ఏం తెచ్చావురా అని వినయ్ గారు అనేసరికి, నీకు షుగర్ కదా ఈ కాకరకాయలు తెచ్చాను, నీ చెల్లి ఉతకడానికి బట్టలు తెచ్చా సరిపోతాయా అని కేశవ్ గారు నవ్వుతూ అనేసరికి, నీ చెల్లికి పీతలు మేనకోడలికి చేపలు, నాకేమో కాకరకాయలా, నా చెల్లికి మాసిన బట్టలా, నీకు ఎక్కువైందిరా అని వినయ్ గారు సీరియస్గా అంటే, ఆయన ఎప్పుడు అంతే కదన్నయ్య, కూతురుంటే నేను నా కొడుకు కనిపించే వాళ్ళం కాదు, ఇప్పుడు కోడలు వచ్చాక కూడా మనమే కనిపించడం లేదు, ఏం చేస్తాం, మీరు రండి అన్నయ్య, పెసరట్టు వేశా వేడివేడిగా తిందురు గాని అని వినయ్ గారు కౌసల్య గారు లోపలికి వెళ్తుంటే వాళ్ళని చూసి రాజీ గారు వాళ్ళు నవ్వుకుంటారు. అల్లం పచ్చడి చేసావా కౌసల్య అని వెనక నుంచి వాళ్ళని చూస్తూ నవ్వుతూ కేశవ్ గారు అరిచేసరికి, నీకు స్పెషల్గా పచ్చగడ్డి పచ్చడి చేసింది రారా, నాకు షుగర్నా, నీకు లేదా షుగర్ అని వినయ్ గారు అరుస్తూ, నువ్వు తెచ్చిన కాకరకాయలతో నీకే పచ్చడి చేసి మూడు పూట్ల పెట్టిస్తా చూడు అని మంగమ్మ శపథం చేస్తారు వినయ్ గారు. ముందు నువ్వు తిన్నాకే నేను తింటానురా అని వాళ్ళు వాదులాడుకుంటుంటే వాళ్ళని చూసి మిగిలిన వారు నవ్వుకుంటుంటే శ్వేత మాత్రం ఫుడ్ ఫెస్టివల్ లాగా పులుపు ఫెస్టివల్ అని వరుసగా ఉసిరికాయలు మామిడికాయలు చింతకాయలు అన్నింటినీ పోటీ పడి మరీ తింటుంది. తన తిండి చూసి రంజిత్కి పిచ్చెక్కి వెర్రిచూపులు చూస్తూ ఉంటాడు. ఆ పులుపు వల్ల ఏమో కానీ ఆ రోజు శ్వేతకి వాంతులు అవ్వవు, వికారం కూడా తగ్గినట్టుగా ఉంటుంది. కౌసల్య గారు బొమ్మిడాయలు చింతకాయలు వేసి కూర వండితే వేడి వేడి అన్నంలో వేడివేడి కూర వేసుకొని తృప్తిగా భోజనం చేస్తుంది శ్వేత. కన్సీవ్ అయ్యాక అదే ఆమె ఏ వికారం లేకుండా కడుపు నిండా తినడమే కాదు, తిన్నది అరాయించుకుంది కూడా. జీర్ణం అయ్యే వరకు చిన్నగా వాకింగ్ చేసిన శ్వేత పడుకొని కంటి నిండా నిద్రపోతే మధ్యాహ్నం పడుకుంటే వాతం చేస్తుందని లేపి కూర్చోబెడతారు కౌసల్య గారు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much.